Praise the lord. హేబేలు రక్తము మొర్రపెట్టుచున్నది. ఆదాము అవ్వ మొదటి కుమారుడు కయీను, రెండవ కుమారుడు హేబేలు. హీబ్రూ పదము. కయీను వ్యవసాయం చేసేవాడు, హేబెలు పశువుల కాపరి. కయీను దేవునికి విశ్వాసముతో కానుకలు అర్పించలేదు. హేబేలు తన మందలో క్రొవ్విన గొర్రెపిల్లను తెచ్చి బలి అర్పించెను. రాబో రక్షకుని గుర్తించి తన యాగమును విశ్వాసంతో అర్పించెను. కయీను అర్పణ అంగీకరించలేదు, హేబేలు అర్పణ అంగీకరించెను. కయీను ఆగ్రహం తెచ్చుకొని తన తమ్ముడైన హేబేలును చంపి దైవశాపమును తన మీదకు రాజేసుకొని భ్రష్టుడాయెను. హేబేలు మొదటి హతసాక్షి. అతను జీవించినది కొద్ది కాలమే కాని అతని విశ్వాసము గొప్పది. హేబేలు రక్తము నేల నుండి దేవునికి మొర్రపెట్టెను. దేవుని సాక్ష్యము పొందాడు. హేబేలు అర్పణ యేసుక్రీస్తుకు సాదృశ్యముగా ఉన్నది. క్రీస్తు రక్తము మన పాప విమోచనకై చివరి బొట్టు వరకు ధారపోసెను. ఆదికాండము నాలుగు రెండు నుంచి పది.